ఈ 4 నెలల్లో భూసేకరణ చట్టానికి సంబంధించి చాలా తీర్పులు వెలువడ్డాయి. అందులో ప్రధానంగా assignment భూములకు సంబంధించి కీలక విషయాలు తెరపైకొచ్చాయి. assignment భూములను ప్రభుత్వం తీసుకున్నట్లయితే నష్టపరిహారం ఇవ్వాలా, ఇవ్వకూడదా? దీనికి సంబంధించిన గందరగోళానికి తెరపడుతూ హైకోర్టులు తీర్పిచ్చాయి. assignment భూములను ప్రభుత్వం ఏ విధంగా తీసుకున్నా పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం చెల్లించాలని స్పష్టం చేశాయి. అదేవిధంగా R&R package కూడా ఇచ్చిన తర్వాతే assignment భూములను వెనక్కి తీసుకోవాలని హైకోర్టులు తెలిపాయి. భూసేకరణ చట్టం ప్రకారమే భూమి సేకరణ జరగాలన్నాయి.
భూసేకరణ చట్టానికి సంబంధించిన చాలా తీర్పులు వచ్చాయి. ఒక రెండు తీర్పుల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అందులో మొట్టమొదటిది, assignment భూములను కనుక ప్రభుత్వం తీసుకున్నట్లయితే నష్టపరిహారం ఇవ్వాలా ఇవ్వకూడదా? దీనికి సంబంధించిన గందరగోళానికి పులి స్టాప్ పెడుతూ 2-3 తీర్పులలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, ఈ విధంగా తెలంగాణ గౌరవ హైకోర్టు కూడా చెప్పిన అంశం ఏంటంటే 2-3 పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి assignment భూములకు సంబంధించి. ఒకటి, assignment భూమిని ప్రభుత్వం ఏ విధంగా తీసుకున్నా సరే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం చెల్లించాలి. ఏ విధంగా తీసుకున్నా అంటే కేవలం భూసేకరణ చట్టం కింద భూములు తీసుకున్నప్పుడు మాత్రమే నష్టపరిహారం ఇస్తామంటే కుదరదు. ఆ పట్టాలో కండిషన్స్ ఉల్లంఘించినామని తీసుకున్నా, ఇంకేదో జియో ప్రకారం assignment భూములు తీసుకున్నా, ఏ మార్గంలో భూమి లేని పేదలకు ఇచ్చిన assignment భూమిని కనుక ప్రభుత్వం తిరిగి తీసుకున్నట్లయితే తప్పకుండా పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం చెల్లించి తీసుకోవాల్సిందే. ఎందుకంటే భూమి హక్కు ఇప్పటికి కూడా రాజ్యాంగ హక్కు, అది ప్రాథమిక హక్కుగా ఉండేది. ఆ ప్రాథమిక హక్కుల జాబితా నుంచి భూమి హక్కును తొలగించినా నేటికి కూడా భూమి హక్కు అనేది రాజ్యాంగ హక్కు, భూమి హక్కు అనేది మానవ హక్కు. కాబట్టి ఎవరికైతే బ్రతుకు తెరువు కోసం భూములు ఇచ్చామో ప్రభుత్వం, అది బ్రతకటం కోసం భూమి లేని పేదలకి భూమి ఎందుకు ఇస్తాము, దాని మీద జీవనోపాధి కల్పించుకొని ఆ వచ్చిన దానితో పేదరికం నుంచి బయటకు రావడం కోసం ఇచ్చిన భూమి కాబట్టి ప్రభుత్వ భూమి అయినా సరే ఒకసారి భూమి లేని పేదలకు ఇచ్చిన తరువాత తిరిగి తీసుకోవాలంటే నష్టపరిహారం చెల్లించకుండా వెనక్కి తీసుకోవడానికి వీల్లేదు. కేవలం నష్టపరిహారం మాత్రమే కాదు, కొత్త చట్టం చెప్పినట్టుగా నష్టపరిహారం ఇవ్వాలి, R&R package కూడా ఇచ్చిన తర్వాతనే assignment భూములని వెనక్కి తీసుకోవాలి అని గౌరవ హైకోర్టులు తీర్పులు ఇచ్చాయి. అంతేకాదు, మరి ఇప్పటిదాకా అడగకుండా ఉంటారు, ఏళ్ళు గడిచిపోయిన తర్వాత ఇప్పుడు అడగవచ్చా అంటే ఈ అంశంలో గౌరవ హైకోర్టు ఒక మంచి మాట చెప్పింది ఏంటంటే, ప్రాథమిక హక్కులకి భంగం కలిగినప్పుడు ఇన్నేళ్ల తర్వాత నష్టపరిహారం అడగొద్దనే నియమాలు పెట్టుకోకూడదు, లాచెస్ అనే ప్రిన్సిపల్ వర్తించదని చెప్పింది. ఇది assignment భూములకు సంబంధించిన ఒక తీర్పు. ఇక భూసేకరణకు సంబంధించిన మరొక తీర్పు ఏంటంటే, అది assignment భూమైనా, పట్టా భూమైనా, మరే రకమైన భూమి అయినా సరే చట్ట ప్రకారము నష్టపరిహారము, R&R package రెండూ చెల్లించిన తరువాత మాత్రమే భూములు తీసుకోవాలి. అంతేగాని ముందు భూమి తీసుకుంటాము, మాకిష్టం వచ్చినప్పుడు నష్టపరిహారము, R&R package ఇస్తామంటే కుదరదు. ఈ విషయంలో కూడా మళ్ళీ గౌరవ హైకోర్టు ఇదే మాటను గుర్తు చేస్తూ, భూమి హక్కు మానవ హక్కు కాబట్టి, భూమి హక్కు రాజ్యాంగ హక్కు కాబట్టి, అలాంటి హక్కుకి భంగం కలిగిస్తున్నప్పుడు, అలాంటి హక్కును ప్రభుత్వం తిరిగి తీసుకుంటున్నప్పుడు చట్టం సూచించినట్టుగా ఆ చట్ట నియమాలని తూచా తప్పకుండా పాటించి మాత్రమే భూమి తీసుకోవాలి. చట్టం ఏం చెబుతుంది? ఇప్పుడు భూసేకరణ చట్టమే అమల్లో ఉంది. 2014 నుంచి అమల్లో వచ్చిన LARR చట్టం అంటారు. ఈ కొత్త భూసేకరణ చట్టం ఏదైతే ఉందో అది అమల్లో ఉంది కాబట్టి ఆ చట్టం ప్రకారం ఆ చట్టాన్ని సవరించారు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో. ఆ సవరించిన చట్ట ప్రకారము ఆ చట్టం కింద చేసిన నియమాల ప్రకారం తీసుకోవాల్సిందే తప్ప వాటిని ఉల్లంఘించి లేదా వాటికి భిన్నంగా భూమి తీసుకోవడానికి వీలు లేదు అని పలు తీర్పులలో ఈ మధ్య కాలంలోనే గౌరవ హైకోర్టు రెండు కూడా పేర్కొనడం జరిగింది. ఇంకొక 2-3 కీలక తీర్పులు ఈ మధ్య కాలంలో వచ్చినాయి ఏంటంటే, ఒకటి, పసుపు కుంకుమల కింద పెళ్లి సమయంలో ఆడపిల్లలకి ఏదైతే స్థిరాస్తులు ఇస్తారో, భూమి ఇస్తారో, నిన్న మొన్నటి వరకు అట్లా భూమి ఇచ్చినప్పుడు తెల్ల కాగితాల మీద రాసిచ్చిన చెల్లేది. కానీ గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు పసుపు కుంకుమల కింద ఇచ్చే భూమిని కూడా, ఆ కాగితాన్ని కూడా అది దానం అవుతుంది కాబట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందే. పసుపు కుంకుమ కాగితాలు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే చెల్లుబాటు ఆడతాయనేది ఒక తీర్పు అయితే, ఇక మరో ఒక అంశము, ప్రభుత్వం కనుక ఇతర అంటే ఎవరైనా వ్యక్తి చేతిలో ప్రభుత్వ భూమి అని ఉంది, అతను తొలగించి తీసుకోవాలి అనుకున్నప్పుడు అది ప్రభుత్వ భూమి కాదు పట్టా భూమి అనే డిస్ప్యూట్ కనుక వచ్చినట్లయితే ప్రభుత్వమే తనంతట తానుగా అది ప్రభుత్వ భూమి నిర్ణయం తీసుకొని బలవంతంగా ఆ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చట్టం కింద తొలగించడానికి వీల్లేదు. మామూలు వ్యక్తులు ఎట్లయితే తమకు చెందిన భూమి అని కనుక నిరూపణ కోసం సివిల్ కోర్టుకు వెళ్తారో ప్రభుత్వం కూడా సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూముల్ని తిరిగి తెచ్చుకోవాలి తప్ప ఏకపక్షంగా భూ ఆక్రమణ చట్టం కింద చర్యలు తీసుకోవడానికి వీల్లేదు. అంటే అది ప్రభుత్వ భూమా ప్రైవేటు భూమా అనే వివాదం ఉన్నప్పుడు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి వీల్లేదు, సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూమి ప్రభుత్వం తెచ్చుకోవాల్సిందే అనేది ఈ తీర్పు యొక్క సారాంశం. ఇంకా చివరిగా భూమి కొనుగోలు చేయటం, భూమి కొనుగోలు చేసిన తర్వాత రికార్డులు మార్పు చేర్పులు చేసుకోవటం మీద కూడా రెండు తీర్పులు. ఒక మాట, భూములు కొనుగోలు చేయటం, భూమి మీద హక్కు కలిగి ఉండటం, ఇంతకుముందు అన్నట్టుగా అది రాజ్యాంగ హక్కు కాబట్టి ఆ హక్కుని ప్రభుత్వాలు కాపాడాలి. అంతేకాదు, ఒకసారి భూమి కొనుగోలు చేసిన తర్వాత రెవెన్యూ అధికారులకి మ్యూటేషన్ కోసం దరఖాస్తు పెట్టుకోవటం అనేది సమాచారం అందించడం, ఇన్ఫార్మ్ చేయటమే తప్ప మ్యూటేషన్ వల్ల హక్కులు రావు. హక్కులు వచ్చిన వాటిని రికార్డులో మారుస్తారు. ఈ విషయాన్ని రెవెన్యూ యంత్రాంగం కూడా గుర్తుపెట్టుకోవాలి అనేది హైకోర్టు యొక్క తీర్పు సారాంశం. ఇవి ఈ మధ్య కాలంలో భూమి హక్కులకు సంబంధించి గౌరవ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులు, సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులు, వాటిలో ఉన్న సారాంశం.